ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నేను ఓవర్ వర్క్ చేస్తాను, అలాగని అందరినీ చేయమని చెప్పడం లేదు. పని విషయంలో ఎవరి వెసులుబాటు వారిది. నా అనుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతుంటే నేను చూడలేను. స్పాట్లో వెళ్ళి పని పూర్తి చేస్తాను. కానీ పర్టికులర్ లైఫ్ స్టైల్ లాంగ్ రన్లో తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పిన Rashmika Mandanna ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి కూడా చాలానే మాట్లాడారు. ఆ వివరాలన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. Let's go.
ఇప్పుడైతే రష్మిక ఏం చేసినా ఫ్యాన్స్ మనసంతా ఆమె పెళ్లి చుట్టూ మాత్రమే తిరుగుతోంది. వాళ్ళ ఆలోచనలా ఉంటే రష్మిక మరో అడుగు ముందుకేస్తున్నారు. తనకు పుట్టబోయే పిల్లల గురించి మాట్లాడుతున్నారు. రీసెంట్ గా గర్ల్ ఫ్రెండ్ ప్రమోషన్స్ లో ఈ టాపిక్ గురించి ప్రస్తావించారు నేషనల్ క్రష్. ఇంకా తల్లిని కాకపోయినా పిల్లలు పుడతారనే ఆలోచన బావుంది. ఆ ప్రాసెస్ అనుకుంటుంటే లవబుల్ గా అనిపిస్తోంది. ఇంకా పుట్టని నా పిల్లల గురించి నేను ఆలోచిస్తున్నా. వారి కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తోంది. వాళ్లను రక్షించుకోవాలి. యుద్ధం చేయడానికైనా రెడీ. కాకపోతే నేనందుకు ఫిట్గా ఉండాలి. నా థాట్ ప్రాసెస్ అచ్చం ఇలాగే ఉందంటున్నారు రష్మిక. రష్మిక చెప్తున్న ఈ మాటలన్నీ వింటున్నవారు పెళ్లవ్వగానే రష్మిక కెరియర్ బ్రేక్ తీసుకుంటారా, కొన్నాళ్లపాటు రెస్ట్ తీసుకుంటారా, లేకపోతే షూటింగ్లను యథావిధిగా ప్లాన్ చేసుకుంటారా అనే చర్చ షురూ చేశారు. ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా మాకు హ్యాపీనే అంటున్నారు హార్డ్ కోర్ ఫ్యాన్స్. ఆమె ప్లానింగ్ మీద తనకున్న గురి అలాంటిదన్నది వారి మాట.